అనకాపల్లి జిల్లా తిమ్మరాజుపేట డావిన్సీ స్కూల్లో 8 ఏళ్ల ఒకటవ తరగతి విద్యార్థి మోక్షిత్ స్విమ్మింగ్ పూల్లో మృతి చెందడం నిరసిస్తూ అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డుపై నిరసనకు దిగిన స్థానికులు, మృతుని బంధువులు. అనకాపల్లి అచ్యుతాపురం SC Z రహదారిలో స్తంభించిన ట్రాఫిక్, స్కూల్ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు.
నేను ఇక్కడ బాబుని చదివించాను సార్. నేను అక్కడ బాగా చదవలేదు కానీ ఇక్కడ స్కూల్లో బాగున్నదంటే, ఇక్కడ ఎడ్యుకేషన్ బాగున్నదంటే ఇక్కడ చదువుతున్నాను సార్. ఉదయం వెళ్ళి సాయంత్రం 6 గంటలకల్లా వచ్చేస్తారు సార్. 6 గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్. బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. బాబు బస్సు ఎక్కలేదు ఏటనగనేది కూడా మనకి చెప్పలేదు సార్. ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకరు కూడా మనకి రెస్పెక్ట్ ఇవ్వలేదు సార్. ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకున్నా ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు తెలియదు, అతను ఉన్నాడు. తర్వాత నలుగురు ముగ్గురు మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకి చెప్పలేదు సార్. చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు సార్. ఈ నలుగురు మాస్టర్లు, వీడు మాత్రం నాలుగు తగిలేయండి. నేను చెప్పాను, నేను ఉన్న మాట చెప్తున్నాను. నేను నా కష్టం కొద్ది, నా బాధ కొద్ది మీరు మాట్లాడమన్నా మాట్లాడుతాను, నేను ఏం చేయమన్నా చేస్తాను. నాకు చాలా బాధ అనిపించింది సార్. నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను సార్. అక్కడికి అనుమానం ఇచ్చింటే అక్కడ చచ్చిపోయి అన్నాడు. ఒంటి మీద బట్టలు లేదు సార్. మీదనన్నా ఏమన్నా చేశారా? ఆ బాబు మీద చేశాడు, బాబు మీద
తీసేసి పక్కకు తీసి పక్కన పెట్టేసి.
ఎంత నిర్లక్ష్యంగా చూడండి వ్యవస్థ.
చేశాడు. ఆడి వ్యవస్థ నాకు ఏంటి, మేము ఫీజు కట్టకపోతే ఒక్క రోజు లేట్ అయితే బాబు నిలబెట్టేసేవాడు.
ఒక యాజమాన్యం స్కూల్ అంటే ఎలా ఉండాలి, విలువలకి కట్టుబడి ఉండాలి. బయట కూర్చోబెడతారండి.
అలాంటిది ఎన్ని బాధలు పడి నేను చదువుతున్నాను, అలాంటిది ఎన్ని కష్టాలు పడి నాకు ఏంటిది, నాకు ఏం చేయగలరు? పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చి వాళ్ళు రెస్పెక్ట్ లేదు. ఎంఆర్ఓ గారు ఏం చేస్తాను అంటున్నారు, 10 నిమిషాలు అంటున్నారు. ఈ అందరినీ పోలీసు వాళ్ళు అందరినీ ఖాళీ చేసి మనం నాకు ఎలా మంచిలో ఉన్న ఇమేజ్ ఏంటన్నది నేను ఇక్కడ చూపిస్తాను. ఆరు మళ్ళీ నా కాళ్ళ మీద వచ్చి పడకపోతే నేను మళ్ళీ మిస్సింగ్ చేసుకొని ఎలమంచిలో తిరుగుతాను. ఖాళీ చేసి మన పోలీసు వాళ్ళందరినీ, ఎంఆర్ఓ గారిని, పోలీసు వాళ్ళు, విఆర్ఓ గారిని మొత్తం ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు. నేను 10 నిమిషాల్లో మళ్ళీ ఆయన రప్పిస్తే నా కాళ్ళ మీద పడేలా చేస్తాను. ఎంత యజమానం అన్నా సరే నేను అది కూడా నేను చెప్తున్నాను సార్. నేను చాలా బాధలు పడి నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్. పొద్దులేసి ఎందుకు సార్, ఎందుకు ప్రయోజకులు చేసి నేను పడ్డ బాధలు వాళ్ళు పడకూడదనే కదా. వీళ్ళు ఏంటి ఇష్టం వచ్చినట్టు స్విమ్మింగ్ పూల్ ఎందుకు సార్? వీడికి స్విమ్మింగ్ పూల్ ఎందుకు? పెద్ద పెద్ద కాలేజీల్లోనే స్విమ్మింగ్ పూల్ లేదు ఉందా ఎందుకు సార్ అది?
ఉండాలి ఉండాలి ఉండాలండి ఉందండి. అంటే ఒక బాబు 2.5-3 గంటలు జరిగితే ఆ సంఘటన 4, 6, 7 గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవరకు కూడా చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం.
నేరుగా నాకు వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు సార్ అది.
ఇందులో యాజమాన్యం నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి. ఒక మనిషి ప్రాణాలు ఎంతో వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి. అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక 40 కిలోమీటర్ల దూరం నుండి స్కూల్లో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. కానీ ఈ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేశారండి. భవిష్యత్తులో ఇలా వదిలేసినట్లయితే చాలామంది పిల్లలు కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి. నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి. కలెక్టర్ గారు వెంటనే తక్షణమే స్పందించి గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజులు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, ఒక చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్లో వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి. అంటే ఒకరైతే అందరిని చూడలేరు. కానీ మొదటి బ్యాచ్ పిల్లోడిని మూడో బ్యాచ్ వరకు చూడలేదటండి. ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లోడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తప్పిపోతారో ఆ విధంగా ఒక స్కూలు, ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి. కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం. దీనికి విద్యా వ్యవస్థ, డిఈఓ గారు, అలాగే పోలీసు వ్యవస్థ, ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారండి.
మొత్తం అందరూ ఖాళీ చేసేయాలండి.
కొమ్ము కాయకపోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి 7-8 గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని 100% తెలుస్తుందండి. మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పటికీ కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు. పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతోనే ఉన్నాను. నన్ను చాలా మంది ఖండించారు. అదే
మాది తిమ్మరాజుపేట గ్రామమే. మా ముగ్గురు పిల్లలు కూడా ఈ స్కూల్లో చదువుతున్నారండి. మా ముగ్గురు పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారండి. నాకు చాలా బాధగా ఉందండి. అంటే ఒక బాబు 2.5-3 గంటలు జరిగితే ఆ సంఘటన 4, 6, 7 గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవరకు కూడా చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం, ఇందులో యాజమాన్యం నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి.
నేరుగా నాకు వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు సార్.
ఒక మనిషి ప్రాణాలు ఎంతో వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి. అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పటికీ కూడా ఒక 40 కిలోమీటర్ల దూరం నుండి స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వలన ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేశారండి. భవిష్యత్తులో ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి. నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి. కలెక్టర్ గారు వెంటనే తక్షణమే స్పందించి గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, ఒక చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్ వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి. అంటే ఒకరైతే అందరిని చూడలేరు. కానీ మొదటి బ్యాచ్ పిల్లోడిని మూడో బ్యాచ్ వరకు చూడలేదటండి. ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లోడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తప్పిపోతారు ఆ విధంగా ఒక స్కూలు, ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి. కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం. దీనికి విద్యా వ్యవస్థ, డిఈఓ గారు, అలాగే పోలీసు వ్యవస్థ, ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారండి.
ఖాళీ చేసేయాలండి.
కొమ్ము కాయకపోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి 7-8 గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని 100% తెలుస్తుందండి. మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పుడు కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు. పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతో నన్ను చాలా మంది ఖండించారు. అదే మన గ్రామం ఎంఈఓ వ్యవస్థ మీద యాక్షన్ తీసుకోవాలి, ఎంఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళు రప్పిస్తారట, రప్పించడం ఏంటండి? వాళ్ళకి బాధ్యత లేదండి రావాలని. ఒక స్కూల్లో జరిగితే రావాలని వాళ్ళకి లేదండి. వీళ్ళు ఇదంతా డొల్లతనం అండి. పోలీసు వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. స్కూల్కి సెక్యూరిటీ ఎవరు ఏంటండి? పిల్లోడు డెడ్ బాడీ మీద ఒక చొక్కాయి కూడా వేయలేదండి, ఒక టవల్ కూడా కప్పలేదండి. మూల ఒక అనామ కూడా డెడ్ బాడీ మూల పరిచేశాడండి. చాలా బాధగా ఉంది.
స్కూల్ పంపించాను సార్. మధ్యాహ్నం స్కూల్ లంచ్ చేస్తారు సార్. లంచ్ చేసిన తర్వాత సాయంత్రం మనకి బాబు బస్సులో వచ్చేస్తాడండి. బస్సులో వచ్చేస్తే మన దగ్గర రోడ్డు ఒకటి ఉంటుందండి. ఆ రోడ్డు దగ్గర మనం రిసీవ్ చేసుకుంటాం. కానీ వాళ్ళు ఎప్పుడు మనకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసాం సార్. మనకి మన కాలేజీ స్కూల్కి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే ఒకరు కూడా ఫోన్ ఎత్తలేదు సార్. ఫోన్ ఎత్తకపోతే మా మరదలు వచ్చి ఏడుచుకుంటూ వచ్చింది. బాబా మోక్షిత్ కనపడలేదు, మోక్షిత్ రాలేదంట, బట్టలు ఎక్కడ ఉండిపోయింది, క్యారేజ్ బ్యాగ్ కూడా అక్కడ ఉండిపోయిందంట. అయితే ఫోన్ చేయమన్నాం. ఫోన్ చేస్తే ఒక ఎదవ కూడా ఈ ఎదవలో ఈ కాలేజీ స్కూల్ తాలూకాలో ఒక్కటి కూడా ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తలేదు కాబట్టి దానికి రెస్పాన్స్ లేదు. తర్వాత ఈ ఎదవ ఉన్నాడు ఇక్కడ, ఇలాగని ఇలా ఇలా రా ఒకసారి, నువ్వు ఇలా రా, వస్తావా లేకపోతే
వద్దు వద్దు, ఇలా రాని.
కొట్టకపోతే ఇలా రా.
నువ్వు మాట్లాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఇదిగోండి సార్, ఈడున్నాడు సార్, ఈడు తమ్ముడు అన్నా తెలియదు. తర్వాత నలుగురు మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకు చెప్పలేదు,
సమాచారం ఇవ్వలేదు మీకు.
ఏ సమాచారం ఇవ్వలేదు.
ఎన్ని గంటలకు జరిగింది ఇక్కడ?
ఏది ఏమో ఎన్ని గంటలకు జరిగిందో మనకు తెలియదు.
ఎన్ని గంటలు జరిగింది? ఉమ్.
మనకైతే బస్సు 6 o'clock వచ్చేస్తుంది నెలమంచిని, కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఎవడూ ఇవ్వలేదు.
ఆ. ఆ.
ఇవ్వకపోయినా సరే ఓన్లీ మనం ఎలా ఇక్కడే మనం రాలేదంటే.